ఎటుంది ఎటుంది? బాతిలుగా ఉందా? వత్తది వత్తది చూడు. వేసాను వేసాను వేసాను, వత్తది వత్తది. పెద్దదిరా. ఎత్తే ఎత్తే నీట్గా ఎత్తే నీట్గా ఎత్తే.
వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి. లైక్ చేసి నాకు ఎంత సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఈ వేట అయితే మేము పాకిస్తాన్ దగ్గరలో అయితే వేట చేస్తున్నాం. ఎగ్జాక్ట్గా పాకిస్తాన్ దగ్గర అంటే పాకిస్తాన్ దగ్గరలో కాదండి, ఇండియన్ ఓషన్లోనే పాకిస్తాన్ బార్డర్ ఒక పదిహేను మైళ్ళ దూరంలో ఉంటుంది. ఈ పదిహేను మైళ్ళ దూరంలో మనం ఎలాంటి చేపలు పట్టుకుని ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ పదిహేను మైళ్ళు దాటి వెళ్ళిపోతే మనకైతే పాకిస్తాన్ నేవీ వాళ్ళు అయితే పట్టుకుంటారు. ఇక్కడైతే అన్నీ ఈ పాము చేపలు, కొన్ని సొర చేపలు, అలాగే కొన్ని జల్లలు అయితే లాగుతాయి. ఈ ప్లేస్ మొత్తం అన్నీ ఇలాంటి చేపలే లాగుతాయి. ఈ పాము చేపలు అనేవి చాలా చాలా రేటు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి కేజీ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మధ్యలో ఉంటాయి. వాటి కోసం అయితే మేము ఎంత దూరం వచ్చి అయితే వేట చేస్తాము. గుజరాత్లో వేరావాల్ అనే ప్లేస్ నుంచి బోట్ తీసి అయితే మేము ఎగ్జాక్ట్గా ఇక్కడికైతే దగ్గర దగ్గర నూట యాభై నూట అరవై మైళ్ళు ఉంటుంది. ఈ నూట యాభై నూట అరవై మైళ్ళు ఒక రోజు దాటించి అయితే చలాయించుకొని వచ్చి అయితే ఇక్కడైతే మేము తాడేసాం. తాడేయగానే మాకైతే ఫస్ట్ రోజే దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయల చేపలు అయితే లాగాయి. ఇక్కడ దగ్గరలో పాకిస్తాన్ బార్డర్ అయినా సరే ఏం బార్డర్ లాగా మనకేం కనిపించదు, అంతా సముద్రం ఒకేలా ఉంటుంది. మీరు తండేల్ సినిమా ఇంటర్వెల్ సీన్లో చూసారు కదండి, ఒక పెద్ద షిప్ లాంటిది వచ్చేసి ఒక చిన్న బోట్ను గుద్దేస్తుండగా అయితే హీరో వాళ్ళు వెళ్ళేసి కాపాడుతుండగా అయితే పాకిస్తాన్కి దొరికిపోతారు. ఎగ్జాక్ట్గా ఆ రోజు అయితే అలా ఏం అవ్వలేదు. ఇలా చేపలు అయితే ఎక్కువ లాగాయి. ఈ చేపలు ఎక్కువ లాగేయడం వల్ల అలా అలా ముందుకు వేసుకొని వెళ్ళిపోయి నెంబరు బార్డర్ ఏం చూడకుండా అయితే అలా ముందుకు వేసుకొని వెళ్ళిపోయారు. ఎవరికి తెలియకపోవడంతో అయితే మన వాళ్ళు అయితే బార్డర్ దాటేశారు. సో బార్డర్ దాటేసి తాడేయడంతో మంచి చేపలు అయితే లాగాయి. ఈ చేపలు లాగడం వల్ల కూడా ఏమనుకున్నారంటే ఇది కూడా మన బార్డరే అనుకొని అన్నీ మన దగ్గర లాగే ఏమవదు అనుకుని అయితే ఆ రోజు అయితే వేట చేస్తారు. ఆ వేట చేయడం వల్ల అయితే మన బార్డర్ను క్రాస్ అయిపోయి అయితే పాకిస్తాన్ ఓషన్లోకి వెళ్ళిపోయారు. ఆ ఓషన్లోకి వెళ్ళిపోగానే అక్కడ అయితే పాకిస్తాన్ నేవీ వాళ్ళు వచ్చి అయితే మన వాళ్ళని అయితే పట్టుకొని అయితే తీసుకొని వెళ్ళిపోయారు. అదైతే జరిగింది. కానీ ఈ సినిమాలో అయితే అలాగేం చూపించలేదు. సినిమా కోసం హీరోని ఎలివేట్ చేయడం కోసం అయితే కొన్ని సీన్లు అయితే పెట్టుకుంటారు, కానీ అలా ఏం జరగలేదు. మేమైతే సేమ్ దానికి దగ్గరలో అయితే వేట చేయట్లేదు, కొద్ది దూరం మన ఇండియన్ ఓషన్లోనే అయితే వేట చేస్తున్నాం. చూడండి, చిన్న సొర చేప కూడా లాగింది. అలాగే సొర చేపలు, కొన్ని జల్లలు, పాములు ఇవే అయితే లాగితే ఓన్లీ ఇక్కడ అన్ని రేటు చేపలే. ఒకరోజు ఒక రెండు మూడు రోజులు ఇక్కడ వేట సరిగ్గా జరిగిందంటే కనీసం నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయల చేపలు లాగుతాయి. అందుకే ఇంత దూరం వచ్చి ఇంత రిస్క్ చేసి ఇక్కడ వేట చేస్తాం. ఇక్కడ రిస్క్ చేసి ఇక్కడ వేట చేసినా పర్లేదు, ఎందుకంటే ఇక్కడ మనకి ఇండియన్ నేవీ షిప్లే కొన్ని వచ్చి అయితే మనకి ఇక్కడ వేట చేయొద్దు వెళ్ళిపోండి అనేసి చెప్తారు. కానీ ఆశ కొద్దీ కొద్ది లోనికి వెళ్ళిపోయి పాకిస్తాన్ బార్డర్లోనే కంటే వేట చేసామంటే ఖచ్చితంగా పాకిస్తాన్ వాళ్ళు అయితే తీసుకుని వెళ్ళిపోతారు. అందుకని మేము ఎప్పుడు ఆ లోనికి వెళ్ళాం, కొద్ది దూరంలోనే అయితే వేట చేసుకుంటాం. రోజు అయితే మాకు వేట చాలా చాలా బాగా జరిగింది. ఎందుకంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలా మంచి మంచి చేపలు లాగాయి, అన్ని పాములు, అలాగే కొన్ని సొర్రలు, అలాగే జల్లలు కూడా లాగాయి. మొత్తం మేము తాడెత్తేసిన తర్వాత అయితే ఆ చేపలన్నీ అయితే ఇలా కోల్డ్ రూమ్లో వేస్తాను. ఆ కోల్డ్ రూమ్లోనే ఈ ముప్పై రోజులు అయితే అవి అయితే స్టోర్ ఉంటాయి. ఐస్ గంట వేసుకొని అయితే ఐస్ లోపల వేసి దాని మీద అయితే చేపలు వేసేస్తాం. అలా స్టోర్ ఉండడం వల్ల ముప్పై రోజులు ఆ చేపలకి ఏం కాదనమాట. ఎక్కడో శ్రీకాకుళం నుంచి వచ్చి గుజరాత్లో అయితే ఇలా వేట చేసుకుంటాం. ఎందుకంటే మాకు అక్కడ జట్టీలు కంటే ఏం లేకపోవడంతో అయితే ఇలాగైతే వేట చేయడానికి ఎంత దూరం వచ్చేస్తాం, పదివేలు పదిహేను వేలకి. చూసారు కదండి ఫుల్ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.